ఖమ్మం జిల్లాలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలలో కరోనా సమయంలో 30 మంది ఏఎన్ఎంలుగా విధులు నిర్వహించడానికి ఔట్సోర్సింగ్ విధానంలో అపాయింట్మెంట్ తీసుకుని కుటుంబాలను పక్కనపెట్టి ప్రాణాలకు తెగించి కరోనా సమయం నుండి ఇప్పటి వరకు విధులు నిర్వహిస్తున్నారు. వీరి స్థానాలలో రెగ్యులర్ ప్రాతిపదికన పనిచేస్తున్న ఏఎన్ఎంలు సాధారణ బదిలీలలో భాగంగా వచ్చారు. ఔట్సోర్సింగ్ విధానంలో పనిచేస్తున్న ఈ 30 మంది ఏఎన్ఎంలకు ఉద్యోగ భద్రత కల్పించాలని డిఎంహెచ్ఓ డాక్టర్ మాలతికి H1 INTUC union ఆధ్వర్యంలో వినతిపత్రం ఇచ్చారు. ఇప్పుడు ఆ వివరాలు తిలకిద్దాం.
నేను కృష్ణారావు అండి, H1 union జిల్లా ప్రెసిడెంట్ని. మన అవుట్సోర్సింగ్ ఆదిత్య ఏఎన్ఎంస్ వారి యొక్క స్థానాలలో రెగ్యులర్ ఏఎన్ఎంలు వచ్చినాయని వచ్చారని వారు మానసిక ఆందోళనకు గురవుతుంటే వారు మాకు తెలియజేయడం జరిగింది. వెంటనే మేము స్పందించి మన జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి గారిని సంప్రదించగా వారు చాలా చక్కగా మీరేం భయపడొద్దు, మేము పైన ఆదేశాన్ని కనుక్కొని వెంటనే వాళ్ళకి క్లియర్ చేసి వారి వారి స్థానాల్లో ఎప్పుడు ఎక్కడ చేసేది మేము త్వరలోనే తెలియజేస్తాం, మీరెవరు మానసిక ఆందోళనకు గురి చెందొద్దు. అదేవిధంగా ఒకవేళ థర్డ్ ఏఎన్ఎం ఉన్న చోటైతే సెకండ్ ఏఎన్ఎంగా ఫిలప్ చేసే ఉపాయం చేస్తామని మేడం గారు హామీ ఇచ్చినారు. వారికి మా H1 union Khammam జిల్లా తరపున కృతజ్ఞత.
నా పేరు సందీప్, H1 union జిల్లా ట్రెజరర్ పనిచేస్తున్నా. ఈరోజు రెగ్యులర్ ఏఎన్ఎం ప్లేసుల్లో ఇంతకుముందు అవుట్ సోర్సింగ్ విధానంలో పనిచేసిన ఏఎన్ఎంస్ అందరూ వాళ్ళు విధులు నిర్వహిస్తున్నారు. ఈ యొక్క విధానాన్ని వారికి వాళ్ళ ప్లేసులలో రెగ్యులర్ ఏఎన్ఎం రావడం వల్ల వీళ్ళకి ఉద్యోగ భద్రత కోల్పోయే అవకాశం ఉన్నది కాబట్టి వెంటనే వీళ్ళందరూ ఉద్యోగ భద్రత కల్పించాలన్న ఉద్దేశంతో H1 union సంప్రదించారు. వెంటనే మేము స్పందించి జిల్లా వైద్యాధికారి గారికి సంప్రదించడం జరిగింది. మేడం గారు పూర్తి హామీ ఇచ్చారు. ఈ విధానంలో ఎవరైనా ఏఎన్ఎం ఉన్నట్లయితే వాళ్ళ ప్లేసుల్లో కానీ సెకండ్ ఏఎన్ఎం ప్లేసుల్లో వీళ్ళని తీసుకునే అవకాశం ఉందంటూ మాతో చెప్పడం జరిగింది.
నమస్తే అండి, నా పేరు గీత, కొనిజర్ల పిఎస్సి సింగరాయపాలెం సబ్ సెంటర్ లో పనిచేస్తున్నాను. మమ్మల్ని మాత్రం ఫస్ట్ ఏఎన్ఎం ప్లేస్ లో తీసుకున్నారు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే మా ఫస్ట్ ఏఎన్ఎం ప్లేస్ లో వేరే వాళ్ళు రెగ్యులర్ వాళ్ళు వచ్చారు. మాకు సమస్య ఏంటంటే ఇప్పుడు ఆ ప్లేస్ లో ఉండటం వల్ల కొంతమందికి ఏఎన్ఎంస్ చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఇక్కడికి మీరు డ్యూటీకి రావద్దు, డ్యూటీలు చేయొద్దు అని యూడిసీలు డాక్టర్లు చెప్తున్నారు. కొన్ని సబ్ సెంటర్లలో అయితే మీరు పిఎస్సీలో డాక్టర్ కనుక మీరు ఒక ఏఎన్ఎం ప్లేస్ లో ఇద్దరికి శాలరీస్ చేయడం కష్టం అని చెబుతున్నారు. ఆ విషయమై మేము యూనియన్ సార్ వాళ్ళని, H1 union వాళ్ళని కలవడం జరిగింది. సార్ వాళ్ళు కూడా త్వరలోనే స్పందించి డిఎంహెచ్ఓ మేడం వెళ్ళి కలిసాము. ఈ రోజు మేడం గారు కూడా అన్నారు, ఎవరెవరికైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో ముగ్గురున్న ఏఎన్ఎంస్ ఎవరున్నారో వాళ్ళ డీటెయిల్స్ ఇమ్మని చెప్పారు. అవి కూడా రాసి ఇవ్వడం జరిగింది. మేడం ఈ విషయమై తర్వాత ఎక్కడెక్కడ వేకెంట్ ఉందో చూసి అక్కడ మిమ్మల్ని అలర్ట్ చేయడం జరుగుతుందని చెప్పారు. ఈ విషయమై H1 union వాళ్ళకి ధన్యవాదాలు. Thank you.